హాయ్ అండి అందరికీ. ఇవాళ చామదుంపల పులుసు చూపించబోతున్నాను. నెయ్యి కాసి పెట్టుకున్న కళాయి అండి అది. ఈ కళాయిలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని కళాయి పెట్టాను. ఒక గరిటె నూనె పోసి 2 ఉల్లిపాయలండి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా కలదిప్పండి. 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు తరిగి పక్కన పెట్టుకున్నాము, వేయండి. అవి వేసి బాగా కలిపండి, ఎందుకంటే ఇవి అన్నీ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ బాగా మగ్గాలి. దీంట్లో 3-4 చిన్న ఉల్లిపాయలు వేస్తాను నేను. ఆ పులుసులో బాగుంటుంది టేస్ట్. బాగా కలిపండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయండి. ఒక స్పూన్ పసుపు, ఓ స్పూన్ ఉప్పు, ఓ స్పూన్ ధనియాల పొడి వేయండి. ఈ ధనియాల పొడి చాలా టేస్టీగా ఉంటుంది పులుసులో. చింతపండు నానబెట్టుకొని పక్కన రసం తీసి పెట్టుకున్నామండి, చింతపండు గుజ్జు. కొంచెం స్పూన్ కారం వేయండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చామదుంపలు వేయండి. బాగా కలిపండి వీటిని. ఆ పిండి నానబెట్టుకున్న చింతపండు గుజ్జు పోయండి. రసం పోసిన తర్వాత గ్లాస్ వాటర్ పోయండి. వాటర్ పోసి బాగా కలిపండి. కలిపి మూత పెట్టండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి చామదుంపల పులుసు. చూడండి, మూత తీసి చూస్తే ఎలా ఉడుకుతుందో, భలే ఉంటుందండి ఇలా చేసుకుంటే చామదుంపల పులుసు. బెల్లం ముక్క వేయండి. చామదుంపల పులుసుకి బెల్లం ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, దగ్గర పడుతుంది, భలే ఉంటుందండి ఇలా చేసుకుంటే. చేపల పులుసు కంటే బాగుంటుంది చామదుంపల పులుసు. బాగుంది కదా? Like and subscribe.